హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 3 BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ ఇది చూడొచ్చండి. ఇది విజయవాడలోని దుర్గాపురం అండి, బావాజీపేటలో అండి అపార్ట్మెంట్ ఇది. చూడొచ్చు, అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి మీరు. అపార్ట్మెంట్ ఇది చాలా పెద్దదండి. లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. రోడ్డు కూడా 30 ఫీట్ దాకా ఉంటుందండి రోడ్డు స్పేస్ కూడా. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి, చూడొచ్చు. ఇది విజయవాడ మెయిన్ సెంటర్లో అండి. బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గర అండి. 2 కిలోమీటర్ల లోపే వస్తుందండి బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ అండి. దుర్గాపురం అండి, బావాజీపేట అండి. ఫ్లాట్ చూద్దాం లోపలికి వెళ్ళి. ఇది మెయిన్ డోర్ అండి, చూడొచ్చు. హాల్ చూడొచ్చండి. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి, చాలా స్పేషియస్గా వచ్చింది హాల్ అయితే. ఇది మొత్తం వచ్చేసండి 1662 SFT వస్తుందండి. చాలా పెద్ద ఫ్లాట్ అండి ఇది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 50 గజాలు వస్తుందండి. 3 BHK ఫ్లాట్ అండి ఇది. బెడ్రూమ్ చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఫ్లోరింగ్ చూడొచ్చండి, మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ అండి. కబోర్డ్స్ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. చాలా పెద్ద బెడ్రూమ్ అండి ఇది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. టైల్స్ కూడా మొత్తం ఉన్నాయండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం టేక్ వుడ్ అండి ఇది మొత్తం యూస్ చేసిందంతా. చాలా కాస్ట్లీగా ఉంది వుడ్ కూడా, చూడొచ్చు మీరు. ఇది ఇంకో బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది మూడింటికి. మొత్తం టేక్ వుడ్ అండి, చాలా కాస్ట్లీగా ఉంది, చాలా ప్రీమియంగా ఉందండి. ఇది కిచెన్ చూడొచ్చండి, కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. కబోర్డ్స్ అన్నీ ఉన్నాయండి. ఇటు ఇంకా బాల్కనీ ఏరియా అండి ఇదంతా. ఫ్లాట్ అది యూజ్ చేయట్లేదండి, డస్ట్ పడిపోయి ఉంది. అందువల్ల మీకు కొంచెం ఇది డస్ట్గా కనిపించవచ్చు. ఇది పూజ రూమ్ అండి, సపరేట్గా ఉంటుందండి పూజ రూము, చూడొచ్చు. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఫ్లాట్ వచ్చేసి. ఇప్పుడైతే ఇది చాలా తగ్గిందండి రేట్ అయితే. ఇంతకుముందు ఇది దాదాపు 80 లక్షలు అండి. ఇప్పుడు ఇది దానికి చాలా తక్కువ రేటుకి వస్తుంది బ్యాంక్ ఆప్షన్లో, 69 లక్షలకే వస్తుందండి. గమనించవచ్చు. 3 BHK ఫ్లాట్ అండి. ఆ ఏరియాలో ఇది చాలా తక్కువ అండి ప్రైస్. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి.
1662 SFTతో వస్తుందండి. చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఇది విజయవాడలో ప్రైమ్ లొకేషన్ అండి. డీమార్ట్ దగ్గరలో ఉంటుందండి. బావాజీపేట అండి, దుర్గాపురం బావాజీపేట అండి. ఈ ఫ్లాట్ కోసం మరింత సమాచారం కోసం మా dream house association సంప్రదించవచ్చు. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.